అన్న మాట విష్ణువుకి తనంత తానుగా ఎవరికి అన్వయం అవుతుంది అంటే గరుత్మంతునికి ఒక్కడికే. ఆ గరుత్మంతుడు ఏ గుణములను కలిగి ఉండడం చేత భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడయ్యాడో నేను కూడా నా తల్లిదండ్రుల యందు అటువంటి భక్తిని కలిగి ఉండెదనుగాక. అసలు ముందు మా అమ్మగారు నాన్నగారు సంతోషించేటట్టుగా నేను బ్రతకకపోతే ఆ బ్రతుకుకి అర్థం లేదన్న భావము నా యందు రూఢముగా నిలబడుగాక. రెండు, నాకు భగవంతుడు ఎన్ని విభూతులు ఇచ్చినా ఇవన్నీ ఈశ్వరానుగ్రహమని నేను పరమ వినయముతో నిలబడెదనుగాక. మూడు, నాకు నిరంతరము సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని యొక్క సేవ లభించుగాక. నాలుగు, అమృతమే లభించిన దానికన్నా నాకు ఈశ్వరానుగ్రహమే గొప్పది అని నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ ఎవరు పొందుతారో వారు గరుత్మంతుడవుతాడు అని మనకి గరుత్మంతుని యొక్క గాథ నిరూపణం చేస్తోంది. అందుకే అటువంటి మంచి గుణాలిమ్మని ఆ గరుత్మంత వాహనం మీద వెడుతున్నటువంటి పరమాత్మ పాదారవిందములు పట్టి మనం పరమ వినయంతో నమస్కరించి ప్రార్థిద్దాం. ఆయన అనుగ్రహం చేత అటువంటి గుణములు మనకి అనుగ్రహింపబడిన నాడు మనం కూడా ఆ పరమాత్మ సేవలో తరించి ఎప్పటికీ ఆయనతో కలిసి ఉండేటటువంటి భాగ్యాన్ని పొందుతాం. అందుకే ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహాన్ని, ఆయన వైభవాన్ని, ఆయన సుగుణాల్ని మనసులో మళ్ళీ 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 తలుచుకుంటూ ఆ వాహనం మీద వెడుతున్న స్వామి వంక కనురెప్ప వేయకుండా చూస్తూ ప్రార్థన చేసి ఆయన అనుగ్రహాన్ని అపేక్షిద్దాం. అది గరుడ వాహనం యొక్క గొప్పతనం. అందుకే వెంకటేశ్వర వైభవోత్సవాల్లో కానీ, బ్రహ్మోత్సవాల్లో కానీ, ఎప్పుడైనా జరిగే గరుడోత్సవంలో కానీ ఆ గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు బయలుదేరుతున్నాడు అనేటప్పటికీ కొండ కొండంతా నిండిపోయి, ఇక కొండ నిండిపోయింది పైకి రాకండి అని ప్రకటించవలసినంత పరిస్థితి ఏర్పడుతుంది. అంటే గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు వెళ్ళడం వెనక ఇంత ప్రశస్తి ఉంది కనుకనే భక్తులంత గొప్పగా దాన్ని అనుభవిస్తున్నారు.
అదిగో అల్లదిగో.